హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై రెండు జూలై పన్నెండు మానవ చరిత్రలో ఒక ప్రత్యేకమైన రోజు. విశ్వంలో ఎక్కడో చోట గ్రహాంతరవాసుల మనుగడకు సంబంధించి సమాచారం తెలిసింది. ఆరు నెలల క్రితం అంటే డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటిన లాంచ్ చేసిన James Webb Telescope ఆసక్తికరమైన అనేక ఫోటోలు పంపింది. విశ్వానికి సంబంధించిన అనేక రహస్యాల్ని కూడా ఛేదించింది. ఈ రోజు వీడియోలో ఆ ఫోటోల గురించి, ఆ ఫోటోలో ఉన్న విశేషాల గురించి తెలుసుకుందాం. James Webb Telescope తీసిన మొదటి ఫోటో ఇది. ఇలాంటి ఫోటోలు ఎవరైనా తీస్తారు, ఇందులో ప్రత్యేకత ఏముంది అనే కదా మీ సమాధానం. అతి ప్రాచీనమైన గ్యాలక్సీ ఫోటో ఇది. థర్టీన్ పాయింట్ వన్ బిలియన్ సంవత్సరాల గ్యాలక్సీ ఇది. ఈ గ్యాలక్సీ పేరంటూ ఇప్పటివరకు రివీల్ చేయలేదు. వేలాది గ్యాలక్సీలతో నిండిన ఈ ఫోటోకి galaxy cluster SMACS SMACS oblique zero seven S two three అని పేరు పెట్టారు. ఈ ఫోటోలో యూనివర్స్కి సంబంధించి సైజు కూడా కనిపిస్తోంది. ఇది వాస్తవంలో వడ్ల గింజంత సైజులో ఉంటుంది. ఈ కొంచెంలోనే ఐదు వేలకు పైగా గ్యాలక్సీలున్నాయి. బిలియన్ల సంవత్సరాల క్రితం డస్ట్ మరియు గ్యాస్ రెండూ నక్షత్రాలుగా మారుతున్న సమయంలోనే కాంతి మొదలైంది. అప్పటి నుండే విశ్వంలో కాంతి ప్రయాణం మొదలైంది. వందలు వేలు లక్షల కోట్ల సంవత్సరాల ప్రయాణం తర్వాత వెబ్ టెలిస్కోప్ వరకు వచ్చింది. టెలిస్కోప్లో ఈ ఫోటోలు తీయటం కూడా అంత తేలికైన వ్యవహారం ఏం కాదు. సాధారణ టెలిస్కోప్లో ఉండే కెమెరా బ్రైట్గా ఉండే పదార్థాల మీదే ఫోకస్ చేస్తుంది. అందుకే జేమ్స్ వెబ్ టెలిస్కోప్లో ఒక కొత్త కెమెరాను ఉపయోగించారు. దాని పేరు నిర్కామ్. ఈ కెమెరా ప్రత్యేకత ఏంటంటే ఇది బ్రైట్గా ఉండే వాటి వెలుతుర్ని బ్లాక్ చేసి డల్గా ఉన్న వాటి మీదే ఫోకస్ చేసి వాటిని క్యాప్చర్ చేస్తోంది. ఉదాహరణకు మనం ఎక్కువ వెలుతురులోకి వెళ్ళినప్పుడు కళ్ల మీద చేతుల్ని అడ్డం పెట్టుకుని చూస్తాం. అచ్చం అలాగే ఈ కెమెరా కూడా పనిచేస్తుంది. టెలిస్కోప్తో నక్షత్రాల్ని ఫోటోలు తీసినప్పుడు ఇలా బ్రైట్గా ఉన్న వాటి పక్కన ఇలాంటి స్పైక్స్ ఎందుకు కనిపిస్తాయో తెలుసా? వీటిని డిఫ్రాక్షన్ స్పైక్స్ అని అంటారు. సహజంగా బ్రైట్ లైట్ డిఫ్రాక్షన్ స్పైక్స్ రేడియేట్ని ప్రతిబింబించేలా చేస్తాయి. స్ట్రీట్ లైట్స్ చూసినప్పుడు కూడా ప్రత్యక్షంగా మనకి ఇలాంటి అనుభవం ఎదురవుతుంది. యూజువల్గా వీటిని స్టార్ బర్స్ట్ ఎఫెక్ట్ లేదా సన్ స్టార్స్ అని కూడా అంటారు. అసలు విషయం ఏంటంటే మనకు కనిపిస్తున్న, మనం చూస్తున్న స్పైక్ ఇల్యూజనల్ స్పైక్. ఒక వస్తువును స్టేబుల్గా ఉంచడానికి సపోర్ట్ సిస్టమ్ పెడతాం. అలాగే ఈ టెలిస్కోప్ సిస్టంలో సెకండరీ మిర్రర్, ఇన్స్ట్రుమెంటల్ మోడ్యూల్ని హోల్డ్ చేయడానికి కూడా ఒక మెటల్ సపోర్ట్ ఆర్మ్ సిస్టమ్ని ఏర్పాటు చేస్తారు. ఈ సిస్టమ్ మీద వెలుతురు ప్రసరితం కాగానే ఆ వెలుతురు బెండ్ అయ్యి ఆ సర్ఫేస్ గుండా డిఫ్లెక్ట్ అవుతుంది. ఈ డిఫ్లెక్షన్ మనకి స్పైక్ లాగా కనిపిస్తుంది. నక్షత్రాలు ఎలా ఏర్పడ్డాయో, వాటికి ఆ రూపం ఎలా వచ్చిందో తెలుసుకున్నాం. James Webb Space Telescope చేసిన ఆశ్చర్యకరమైన మరో డిస్కవరీ గురించి కూడా తెలుసుకుందాం. ఒక ఎక్సో ప్లానెట్ మీద గ్రహాంతరవాసులు ఉన్నారనేది తొంభై శాతం నిజమే అంటున్నారు.
The spectrum of the gas giant planet WASP nine six three. ఇది భూమికి పదకొండు వందల యాభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఎగ్జోప్లానెట్ ఫస్ట్ స్పెక్ట్రమ్ ఇది. ప్లానెట్ మీద ఉండే రకరకాల మోలిక్యూల్స్ని స్పెక్ట్రమ్ డిటెక్ట్ చేస్తుంది. ఒక జీవి మనుగడకు అవసరమయ్యే గాలి, నీరు, మీథేన్, కార్బన్ డయాక్సైడ్ లాంటి మోలిక్యూల్స్ ఈ గ్రహం మీద ఉన్నాయా లేదా అనేది ఈ స్పెక్ట్రమ్ తెలియజేస్తుంది. ఈ గ్రహం యొక్క మొదటి వేవ్ లెంత్ స్పెక్ట్రమ్ గుర్తించినప్పుడు ఈ గ్రహం మీద వాటర్ వేవ్ ఎక్కువగా కనిపించాయి. నీరు ఎక్కువగా ఉన్న చోట జీవరాశి బతికే అవకాశం ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. శాస్త్రవేత్తలు కూడా ఇదే విషయం చెప్తూ ఉంటారు. ఈ గ్రహం మీద ఇతర మాలిక్యూల్స్ కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని మరిన్ని పరిశోధనల ద్వారా తెలిసింది. భవిష్యత్తులో Mars, Titan, WASP nine six B గ్రహాలు మానవ నివాసానికి అనుకూలమైన గ్రహాలుగా మారే అవకాశం ఉంది. లేదా అక్కడ ఇప్పటికీ ఎవరైనా ఉంటున్నారా కూడా తెలీదు. దీనికి కూడా తగినన్ని అవకాశాలున్నాయి. జేమ్స్ వెబ్కి దొరికిన మూడో చిత్రం ఇది. అంతరించిపోతున్న ఒక నక్షత్రానికి సంబంధించిన చిత్రం ఇది. భూమికి రెండు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. అంతరించిపోతున్న నక్షత్రం అనగానే చాలా మందికి ఆశ్చర్యం కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే సూర్యుడి ఫైనల్ ఎవల్యూషన్లోకి వెళ్ళాక నెమ్మది నెమ్మదిగా కోట్ల సంవత్సరాల పాటు లోపలి మాస్ని లోపలి మాస్ బయటకు వెళ్ళటం మొదలవుతుంది. ఇదే ప్రాసెస్ ఇప్పుడు ఈ నక్షత్రం విషయంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ప్రతి లేయర్లో కూడా ఎంత మాస్ ఎజెక్ట్ అయిందో మనకు కనిపిస్తోంది. ఏ నక్షత్రాలైతే వాటికి చాలా క్లోజ్గా ఉన్నాయో అవి మోస్ట్ రీసెంట్ ఎజెక్షన్. ఒక పదార్థం కాంతితో పరావర్తనం చెంది అది భూమి వరకు చేరటానికి చాలా సంవత్సరాల సమయం పడుతుంది. ఆ లెక్క ప్రకారం చూసినప్పుడు ఈ నక్షత్రం వైట్ డ్వార్ఫ్గా కూడా మారిపోయి ఉంటుంది. మన సూర్యుడి విషయంలోనూ ఐదు కోట్ల సంవత్సరాల తర్వాత ఇలాగే జరుగుతుంది. అప్పటి వరకు మానవ సమాజం మనుగడలో ఉంటే మరో గ్రహం మీదకి మకాం మార్చేసుకుని ఉంటుంది. విశ్వంలో ఇలాంటి పరిణామాలు జరగడానికి లక్షల కోట్ల సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే మనకి విశ్వమంతా నిశ్చలంగా ఉన్నట్టు కనిపిస్తుంది. మన విశ్వం కాస్మిక్ డాన్స్ చేస్తుందని చెప్పాలి. ఇదే మన నాలుగో ఇమేజ్. ఎడం వైపు ఉన్న galaxy forty million light years దూరంలో ఉంది. మిగిలిన galaxies two ninety million light years దూరంలో ఉన్నాయి. ఒక సాధారణ telescope ten to twenty images capture చేసి ఫైనల్గా ఒక ఇమేజ్ని అందిస్తుంది. అయితే ఈ టెలిస్కోప్ ఈ ఒక్క ఇమేజ్ తీయడానికి థౌజండ్ ఇమేజెస్ క్యాప్చర్ చేసింది. ఆ థౌజండ్ ఇమేజెస్ని మర్జ్ చేసి ఈ ఇమేజ్ని తయారు చేసింది. ఈ రెండు గ్యాలక్సీస్ ఒకదాంతో ఒకటి కొలైడ్ అయి ఒక హ్యూజ్ షాక్ వేవ్ని తయారు చేసిన ఇమేజ్ కూడా ఇందులో మనకు కనిపిస్తుంది. ఇక్కడ నారింజ రంగులో కనిపిస్తున్న ఈ గ్యాలక్సీలోని బ్లాక్ హోల్ మాస్ సూర్యుడి కన్నా ట్వంటీ నైన్ మిలియన్ టైమ్స్ ఎక్కువగా ఉంది. ఇందులో మీకు కూడా బ్లాక్ హోల్ కనిపిస్తే కామెంట్ల రూపంలో తెలియచేయండి. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ తీసిన చివరి చిత్రం ఇది. స్టార్స్ చైల్డ్హుడ్ నెబులాలో ఉండే ఒక గ్యాసియస్ క్యావిటీ యొక్క ఎడ్జ్ ఇది. సెవెన్ లైట్ ఇయర్స్ దూరంలో అంటే అరవై ఆరు పాయింట్ రెండు రెండు ఐదు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఈ విశాలమైన గుట్టలు నెబ్యులా నుండి రేడియేట్ అయ్యి హాట్ అయనైజ్డ్ గ్యాసెస్తో నిండి ఉన్నాయి. ఇందులో నక్షత్రాలు నిర్మాణమవుతున్న చిత్రాల్ని స్పష్టంగా చూపిస్తూ ఉన్నాయి. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ తీసిన మరో చిత్రమే ఇది. చాలా ముఖ్యమైన చిత్రం. ఇలాంటి అధ్యయనం కోసం పంతొమ్మిది వందల తొంభైలోనే ప్రయత్నాలు మొదలయ్యాయి. అప్పుడే హబుల్ టెలిస్కోప్ని ఆవిష్కరించారు. దీని సాయంతో శాస్త్రవేత్తలు age of the universe, rate of the its expansion, black holes, moon, exoplanets ఇలా అనేక విషయాల గురించి చాలా మెరుగైన సమాచారం తెలుసుకున్నారు. అయితే ఇందులో ఒక సమస్య ఉండింది. క్యాప్చర్ అయిన ఫోటోలు బ్లర్గా వచ్చేవి. ఈ ఇమేజ్ ఆధారంగా స్పష్టమైన నిర్ధారణ చేయడం కష్టమయ్యేది. అందుకే రెండు వేల ఇరవై రెండులో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ని లాంచ్ చేశారు. James Webb telescope Hubble telescope కన్నా ఎక్కువ మెరుగ్గా పనిచేస్తోంది. దానికన్నా శక్తివంతమైంది కూడా, అధునాతనమైంది. హబుల్ స్పేస్ టెలిస్కోప్ మిర్రర్ కన్నా ఆరు రెట్లు పెద్దది. ఈ టెలిస్కోప్ విశ్వానికి సంబంధించిన సమాచారాన్ని చాలా వేగంగా ప్రపంచానికి అందిస్తోంది. Thirteen point two billion years క్రితం హబుల్ స్పేస్ టెలిస్కోప్ క్యాప్చర్ చేసిన ఇమేజెస్లో ఉన్న విషయాల్ని కూడా తెలిసేలా చేసింది. అలాగే ఎక్కడైతే హబుల్ టెలిస్కోప్ క్యాప్చర్ చేయలేకపోయిందో ఆ చిత్రం ఇదే. Extreme deep field five thousand పైగా గ్యాలక్సీస్ కూడా అద్దాల మీద పడిన నీటి బిందువులా కనిపించాయి. హబుల్ స్పేస్ టెలిస్కోప్ బ్లర్గా తీసిన ఈ చిత్రాన్ని పన్నెండు గంటల్లోపే ఈ ప్రపంచానికి స్పష్టమైన చిత్రంగా చూపించే ప్రయత్నం చేసింది. ఈ ఫోటోలో థర్టీన్ బిలియన్ లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న G N Z one one galaxy ఇప్పటి వరకు తెలుసుకున్న అన్ని గ్యాలక్సీస్ కన్నా కూడా చాలా పాతది. విశ్వం ఏర్పడి thirteen point eight billion years గడిచింది. G N Z one one galaxy పదమూడు కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. నాసా మాత్రం ఇది పదమూడు పాయింట్ రెండు బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉందని చెప్తోంది. శాస్త్రవేత్తలు రెడ్ షిఫ్ట్ ని దృష్టిలో పెట్టుకుని ఈ ఇమేజ్ ని ప్రాసెస్ చేయాల్సి ఉంది. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ క్యాప్చర్ చేసిన మరో చిత్రం two mass J I seven double five four zero four two plus six double five one two double seven. ఈ పేరు చాలా విచిత్రంగా ఉంది కదా. ఇది ఒక కోడ్ ఆధారంగా పెట్టిన పేరు. సాధారణ భాషలో దీన్ని రెడ్ జాయింట్ అని కూడా పిలుస్తారు. ఇది మనకు రెండు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. సాధారణ టెలిస్కోప్తో కూడా దీన్ని డిటెక్ట్ చేయొచ్చు. ఈ నక్షత్రం కాలానుగుణంగా పూర్తిగా ఎవాల్వ్ అయిపోయింది. ఎవల్యూషన్లో ఇది చివరి స్థాయికి చేరుకుంది. అంటే ఇది ఎప్పుడైనా విస్ఫోటనం జరిగే అవకాశం ఉంది. టెలిస్కోప్లో క్యాప్చర్ చేసే సమయానికి ఇది బ్లాక్ హోల్ రూపంలోకి మారిపోయి ఉండొచ్చు. దాని చుట్టుపక్కల ప్లానెట్ నెబులా కూడా ఏర్పడి ఉండొచ్చు. విశ్వానికి సంబంధించిన ఇలాంటి ఎన్నో రహస్యాల్ని ఈ టెలిస్కోప్ వెలికి తీయొచ్చు. బిగ్ బ్యాంగ్ సిద్ధాంత రహస్యాన్ని కూడా ఛేదించవచ్చు. ఈ విషయంలో మీ అభిప్రాయాలేంటో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.